అదే ఈ రోజు నైట్ వచ్చేసి -26 డిగ్రీలకి అయితే పడిపోబోతుంది. ఈ 3 రగ్గులు కప్పుకున్నా గానీ రాత్రి నాకు ఇంకా చలి పెడుతూనే ఉండింది. ఇక్కడ ఉన్న చీమల పుట్టలు చూపిస్తాను చూడండి, ఒక్కొక్కటి శిఖరమంతున్నాయి చూస్తున్నారా? ఇక్కడ నుంచి లొకేషన్ చూడడానికి చాలా అంటే చాలా క్రేజీగా, అద్భుతంగా, అమోఘంగా ఉందన్నమాట. చూసారా, ఈ దారిలో నేను నడుచుకుంటూ వచ్చాను. మొత్తం మంచు పడి గడ్డ కట్టుకుని పోయింది. చాలా స్లిప్పరీగా ఉండింది. ఉక్కుతో చేసిన కుండలు అనమాట, 1000 సంవత్సరాల పురాతనమైనవి. బండి వెళ్తా ఉంటే కరకరకర అని సౌండ్లు వస్తున్నాయి, విన్నారా? అదేంటో కాదండి, మన బండి ఇప్పుడు బ్లాక్ ఐస్ పైన వెళ్తా ఉంది. Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ 67కి స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనము పో అనే ఊర్లో ఉన్నాము. POH పో. నిన్న నైట్ తాబోలో లేట్ అయిందనేసి రూమ్ చిక్కలేదనేసి మేము దిగులు పడతా ఉంటే ఈ ఇండ్లు ఓనర్ వచ్చేసి అక్కడ రెస్టారెంట్ ఉంది, ఆయన ఏం పర్లేదు మా ఇంట్లో వచ్చి ఉండండి, డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పాడు. లేదు అలాగ ఫ్రీగా ఉండలేమనేసి చాలాసేపు అడిగిన తర్వాత మనిషికి 500 ఇవ్వండి అని చెప్పాడు. మేము వీళ్ళ దగ్గర ఫుడ్ కూడా తిన్నాం కదా, అందుకు ఉండడానికి ఫుడ్కి కలిపి మనిషికి 900 అయితే ఇచ్చినాము. వీళ్ళ ఇంట్లో ఇది కామన్ ఏరియా అనమాట. ఇక్కడ చూసారంటే ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది కూర్చొని తినడానికి. అంటే ఇది హాలు ఇంకా డైనింగ్ టేబుల్ రెండు కలిపి. ఇక్కడ వచ్చేసి మనము హీట్ చేసుకోవడానికి ఒక పొయ్యి లాగా ఉంటది. దీన్ని వచ్చేసి ఇక్కడ వాడుక భాషలో బుకారే అంటారనమాట. దీంతో కట్టెలు పెట్టి మంట పెడతారు. మరి ఇంటి మధ్యలో ఇలాగ పొయ్యి ఉంటే ఇల్లంతా పొగ చుట్టుకుంటుంది కదా అని డౌట్ రావచ్చు. పొగ చుట్టుకోదు, ఎందుకంటే ఇక్కడ చూసారంటే ఆ పొగ వెళ్ళడానికి ఇదో ఈ గొట్టం ఉంది చూసారా, ఈ గొట్టం ద్వారా పై వరకు వెళ్ళిపోతుంది. ఇక్కడ వీళ్ళు వచ్చేసి బుద్ధిజం ని పాటిస్తారు కదా, దలైలామాని వీళ్ళు చాలా బాగా ప్రార్థిస్తారనమాట. ఇక్కడ ముందరికి వెళ్ళాలంటే ఇది వచ్చేసి వీళ్ళ వంట రూమ్. ఇక్కడ వంట రూమ్ ఇలాగ ఉంటది. ఇప్పుడు చలి ఎక్కువ ఉంది కాబట్టి టెంపరేచరు రాత్రి -23 వరకు వెళ్ళింది కాబట్టి ఇటువంటి టైంలో మనకు వాటర్ ట్యాప్లలో వాటర్ రాదు. అందుకు వీళ్ళు దూరం నుంచి వాటర్ ని పెద్ద పెద్ద క్యాన్లు ఉంటాయన్నమాట, 10-15 లీటర్ల క్యాన్లు, వాటిల్లో మోసుకొని వస్తారు. మోసుకొని వచ్చి ఇలాగా ఇంట్లో స్టోర్ చేసుకుంటారు. ఇక్కడ చూస్తా ఉన్నారా, ఇవే అనమాట ఆ క్యాన్లు. ఒక్కొక్క దాంతో 10 నుంచి దాదాపు 15 లీటర్ల వరకు నీళ్ళు పడుతుంది. వచ్చేసి ఇలాగా డ్రమ్లలో నీళ్ళని అయితే స్టోరేజ్ చేసుకుంటారు. వీళ్ళకి వచ్చేసి వాటర్ 3 రోజులకు ఒకసారి మాత్రమే వస్తుందంట. అంటే ఈ రోజు వాటర్ వచ్చిందంటే రేపు ఎల్లుండి రాదు, తర్వాత ఆ మరుసటి రోజు వస్తుందన్నమాట. మేము రాత్రి పడుకున్న బెడ్రూమ్ ఇదే అనమాట. నేను పడుకున్న బెడ్ ఇక్కడ ఉంది చూస్తున్నారా. వాళ్ళు ఎన్ని రగ్గులను కప్పుకోమని ఇచ్చారంటే చూపిస్తాను చూడండి. ఒకటి రగ్గు, ఇదే పెద్ద ఉల్లన్ రగ్గు అనమాట. తర్వాత రెండవ రగ్గు, ఇది రగ్గు కాదు పరుపు అని చెప్పుకోవాలి. ఇది కూడా నేను కప్పుకున్నాను.
తర్వాత మూడవది ఇది రగ్గు, ఇది కూడా ఉలన్ రగ్గు. ఈ మూడు రగ్గులు కప్పుకున్నా గానీ రాత్రి నాకు ఇంకా చలి పెడుతూనే ఉండింది. ఇలా ఇల్లు బయట నుంచి చూడడానికి ఇలా ఉంటుందన్నమాట. ఈయన దగ్గర ఒక పాత బుల్లెట్ కూడా ఉంది. ఈయనకి బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం అంట. నేను చూపించాను కదా హౌస్ ఓనర్ని, ఆయనకనమాట. ఇక్కడ లోపల ఎంటర్ అవుతానే ఒక హాల్ ఉంటుంది. ఇక్కడే ఈ వాటర్ బాటిల్స్ అందుకుంటాయి, కూర్చునే ఏరియా ఉంది. మనం చెప్పులు గిప్పులు ఇక్కడ వదిలేసి అక్కడ లోపలికి వెళ్ళారంటే అది నేను ఇందాక చెప్పిన కామన్ రూము. ఈ హాలు, ఆ లోపల చూపించిన కామన్ రూము, వంటిల్లు, మేం పడుకున్న బెడ్రూమే కాకుండా ఇక్కడ ఇంకో రెండు బెడ్రూమ్లు ఉంటాయన్నమాట. ఇది ఇంటి ఓనర్ల కొడుకు, ఇంటి ఓనర్లు వాడతారు. ఆ లోపలికి వెళ్ళి చూపిస్తే బాగోదు కదా, అందుకు చూపించట్లేదు. ఇది మన హోమ్ స్టే కదా. హోమ్ స్టే నుంచి పక్కకు వస్తానే ఇలా చూసారంటే ఈ హోమ్ స్టే మొత్తం మంచు కొండలతో సరౌండింగ్ చేయబడి ఉంటుందన్నమాట. ఈయన దగ్గర తాబోలో ఒక హోమ్ స్టే కూడా ఉందంట. మీరేమైనా ఇక్కడికి వస్తే వీళ్ళ దగ్గర ఉండాలనుకుంటే ఆయన ఫోన్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇంకా డిస్క్రిప్షన్ లో పెడతాను. హాస్పిటాలిటీ అయితే నాకైతే చాలా నచ్చింది. వీళ్ళే మనకేం డబ్బులు ఇవ్వట్లేదు ప్రమోట్ చేయమని మళ్ళీ చెప్తున్నాను. సో వీళ్ళు మనల్ని బాగా చూసుకున్నారు, మంచి రుచికరమైన ఫుడ్ పెట్టారు కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసుకున్నాడు ఇలాగ నాకు హెల్ప్ అవుతుంది అనేసి, అందుకు పెడతా ఉన్నాను. ఈ రోజు అయితే మనము ఈ తాబో అనే ఊరు నుంచి Kaza అనే ఊరికి అయితే వెళ్ళబోతున్నాము. కాజాలో ఇప్పుడు టెంపరేచర్ వచ్చేసి -10 డిగ్రీలు ఉంది. అదే ఈ రోజు నైట్ వచ్చేసి -26 డిగ్రీలకి అయితే పడిపోబోతుంది.
హోమ్ స్టే వెకేట్ చేసి ఇప్పుడే బయలుదేరినాం అనమాట. ఫస్ట్ మనం వెళ్ళబోతున్నాము Dhankar Monastery. నిన్న నేను చెప్పాను కదా తాబో మానెస్ట్రీ అన్నిటికంటే పురాతనమైన మానెస్ట్రీ అనేసి, కానీ అంతటికంటే పురాతనమైన మానెస్ట్రీ వచ్చేసి Dhankar Monastery. కానీ ఏంటంటే చరిత్ర పుస్తకాల్లో దాని గురించి రాయలేదు. కానీ ఇక్కడ ఉన్న లోకల్స్ వచ్చేసి నొక్కి ఒక్కా నుంచి మరీ చెప్తా ఉన్నారు Dhankar మానెస్ట్రీ తాబో మానెస్ట్రీ కంటే చాలా పురాతనమైంది అనేసి. అక్కడ నుంచి చూడ్డానికి అది చీమల పుట్ట ఎలాగుంటది అలాగుంటది, అందుకనేసి వెళ్తా ఉన్నాము.
ఒక్కసారి ఇక్కడ నుంచి అటు చూసారంటే వ్యూ ఎంత బాగుందంటే నా భూతో నా భవిష్యతి, అంత అద్భుతంగా ఉంది ఈ వ్యూ. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరువైనట్లు అని Telugu లో మనం చిన్నప్పుడు పద్యం చదువుకున్నాం కదా. ఇక్కడ ఉన్న చీమలు మాత్రము హల్కు పూనినట్టున్నాడు. ఈ చీమలకి హల్కు తెలుసు కదా, గ్రీన్ కలర్ లో ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ ఉన్న చీమల పుట్టలు చూపిస్తాను చూడండి, ఒక్కొక్కటి శిఖరమంత ఉన్నాయి. చూస్తున్నారా చీమల పుట్టలు అంటే చీమల పుట్టలు అయితే కాదు ఇవి, చీమల పుట్టల్లాగున్న కొండలు అన్నమాట. ఎంతెంత ఉన్నాయంటే ఒక్కొక్కటి మీరు చూపిస్తాను చూడండి, కింది నుంచి పై వరకు ఉన్నాయి. అక్కడ చూసారా ఎంత లోతుగా ఉందో, అంత కింది నుంచి ఇంత పై వరకు అచ్చుగుద్దినట్టు చీమల పుట్టలు ఎలాగుంటాయో అచ్చు అలాగే ఉన్నాయన్నమాట. కానీ ఇవి చీమల పుట్టలు అయితే కాదు, చీమల పుట్టల ఆకారంలో ఏర్పడిన కొండలు అన్నమాట. ఇక్కడ చూపిస్తే వరుసగా ఒక 20 నుంచి 30, 40 పైనే ఉన్నాయి ఇవి ఇలాగా.
ఒకసారి ఇక్కడ చూసారంటే వాటర్ క్రాసింగ్ మెయిన్ రోడ్ లోంచి ఇప్పుడే రైట్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి 9 కిలోమీటర్లు కొండపైకి ఎక్కామంటే ధన్కార్ మానేస్ట్రీ కనిపిస్తుంది. ధన్కార్ మానేస్ట్రీ మన స్పితి వ్యాలీలో ఉన్న అద్భుతమైన మానేస్ట్రీస్ లో ఒకటి. అక్కడి నుంచి చూసామంటే మనకు లోయ మొత్తం కనిపించి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. మనం అక్కడికి వెళ్ళబోతా ఉన్నాము. ఇంకా 9 కిలోమీటర్లు చూపిస్తా ఉంది. దాదాపు ఒక 20 నిమిషాల్లో అయితే అక్కడికి వెళ్ళిపోవచ్చు.
ధన్కార్ మానేస్ట్రీకి ఇంకా జస్ట్ 3 కిలోమీటర్ల దూరం ఉందన్నమాట. చెప్పాను కదా, ఆ మానేస్ట్రీ చూడడానికి చీమల పుట్టలాగుంటది. ఇందాక చూపించాను కదా పెద్ద పెద్ద చీమల పుట్టలు అలాగుంటది. మరి ఇక్కడ ఎందుకు ఆగావు అనుకుంటా ఉన్నారా? ఇక్కడ నుంచి లొకేషన్ చూడడానికి చాలా అంటే చాలా క్రేజీగా, అద్భుతంగా, అమోఘంగా ఉందన్నమాట. అందుకు ఒకసారి డ్రోన్ షాట్లు తీసి మీకు చూపిద్దామనేసి ఆగాము. ఒకసారి ఆ డ్రోన్ షాట్లన్నీ చూసేయండి. నెక్స్ట్ మనం ధన్కార్కి వెళ్ళిపోదాం.
నేను Akhanda Bharatha Yatra చేస్తూ మన దేశంలోని అందమైన అద్భుతమైన ప్లేసెస్ని వీడియోస్ ద్వారా మీకు చూపించబోతున్నాను. మీరు ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్లోకి వెళ్ళేసి ముందు వీడియోస్ని కూడా చూడండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
ఆల్మోస్ట్ ధన్కార్ మానేస్ట్రీ దగ్గరికి అయితే వచ్చాము. మీకు ఎదురుగా కనిపిస్తా ఉంది కదా, అదే ధన్కార్ మానేస్ట్రీ అన్నమాట. దాని పక్కన కూడా మీరు చీమల పుట్టల్ని చూడొచ్చు. మళ్ళీ అవి చీమల పుట్టలు కాదు, చీమల పుట్టల ఆకారంలో ఉన్న పెద్ద పెద్ద కొండలు అనమాట. ఇక్కడ నుంచి తిప్పి కొడితే 1 కిలోమీటర్లే ఉంటే మనం మానేస్ట్రీ దగ్గరికి వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మానేస్ట్రీ చుట్టుపక్కలంతా కూడా మీకు చూపించి మానేస్ట్రీ గురించి చాలా వివరాలు చెప్పబోతా ఉన్నాను. మానేస్ట్రీ స్టార్టింగ్ పాయింట్ లోనే కార్ పార్కింగ్ ఉంటది, ఫ్రీ కార్ పార్కింగ్ అనమాట. కార్ పార్క్ చేసిన తర్వాత ఇలాగ చూసారా, ఇలాగ ముందరికి వెళ్ళేసి కొంచెం రైట్ తీసుకొని ఆ కొండపైకి ఎక్కాలన్నమాట. అప్పుడు మానేస్ట్రీ వస్తది. కింద చూసారంటే బ్లాక్ ఐస్, ఇప్పుడైతే వాటర్ లాగా ఉంది, నైట్ అయ్యేసరికి ఇది బ్లాక్ ఐస్ అయిపోతది. ఇది వచ్చేసి మానెస్ట్రీ ఎంట్రీ పాయింట్. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ షూలు వదిలేసి వెళ్ళాలనేసి రాసున్నారు. ఇది వచ్చేసి లోపలికి వెళ్ళే దారి. మీరు పైన చూసారంటే ఇవన్నీ కూడా మట్టితో కట్టిన స్ట్రక్చర్సే. ఆ పైకప్పు లాగా వీళ్ళు వచ్చేసి మన బోధ ఉంటుంది కదా, బోధ, ఆ బోధన అయితే వాడారు.
ఫొటోస్ వీడియోస్ తీయకూడదు అనేసి ఇక్కడ బోర్డు ఏమీ పెట్టలేదు కాబట్టి ఇక్కడ నేను లోపలికి వెళ్ళి వీడియో రికార్డ్ చేశాను. అయినా కానీ ఈ మానెస్ట్రీకి దీనికి ఉన్న చరిత్రకి విలువనిచ్చేసి నేనైతే మానెస్ట్రీ లోపల అస్సలు మాట్లాడలేదు. మానెస్ట్రీ లోపల ఎలాగుంటుందో ఒకసారి నేను మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ అన్ని ఇలాగా చిన్న చిన్న దారులు అనమాట. చాలా చోట్ల వంగేసి వెళ్ళాల్సి ఉంటది. మనం వంకోకుండా వెళ్ళామంటే పైన తలకాయ కొట్టుకుంటది, చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇక్కడ నుంచి చూసారంటే పైకి వెళ్ళడానికి ఇంకొకటి ఉంది, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి ఒక చిన్న గుహలాగుంది, లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ వస్తే లోపలంటే ఏం లేదు, నాకు తెలిసి అక్కడ ఎవరన్నా కూర్చొనేసి ధ్యానం గీనం చేసుకునేలాగైతే ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక పురాతన టేబుల్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఆ కాలంలో చేసి ఉంటారు, మినిమం అంటే 1000 సంవత్సరాల పైన పురాతనమైంది ఇది. అలాగే ఒక్కసారి ఇక్కడ నుంచి వ్యూ చూసారంటే మొత్తం హిమాలయ పర్వతాలు, అదంతా పెద్ద నది మీకు కనిపిస్తా ఉందా? ఆ పెద్ద నది అంతా గడ్డగట్టుకుపోయింది. ఒక చిన్న చిన్న పాయలలో అయితే వాటర్ పారుతా ఉన్నాయి. ఇక్కడ చూసారంటే ఉక్కుతో చేసిన కుండలు అనమాట, 1000 సంవత్సరాల పురాతనమైనవి. ఆ కాలంలో వాటర్ నింపుకునేకి, ఏమన్నా బియ్యం గియ్యం పోసుకునేకి, వంటలు కూడా వాడేవాళ్ళు అనుకుంటా. ఇక్కడైతే అడగడానికి కూడా ఎవరు లేరు. నా వెనకల కనిపిస్తున్న ఈ ధన్కార్ మానెస్ట్రీ వచ్చేసి 3894 మీటర్ల హైట్, అంటే 12,772 అడుగుల హైట్ లో ఉంటుందన్నమాట. దీన్ని వచ్చేసి 300 మీటర్ల హైట్ ఉండే ఒక కోపుగా ఉండే పర్వతం, ఇటువంటి కోపుగా ఉండే పర్వతం పై నిర్మించారు. కానీ మేము పైకి వెళ్ళినప్పుడైతే అక్కడ ఒక బోర్డు ఉంది. అదేంటంటే ఇది వచ్చేసి చాలా పురాతనమైంది, కానీ మెయింటెనెన్స్ సరిగా లేక ఇప్పుడు పడిపోతా ఉంది. మీకు ఎవరికన్నా విరాళాలు ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి అనేసి అక్కడ ఒక బోర్డు పెట్టేస్తున్నారు. సర్లే మనకు తోచినంత మన చేత అయినంత విరాళం ఇద్దామనేసి అనుకుంటే అక్కడ ఎవ్వరు లేరు. గూగుల్ పే, ఫోన్ పే లాంటి QR కోడ్లు కూడా అక్కడ లేవన్నమాట. మానేస్ట్రీ నుంచి బయటికి వస్తా ఉంటే ఇక్కడ గౌతమ బుద్ధుల వారు చెప్పిన ఒక కొటేషన్ కనిపించింది. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీకు చెప్తాను చూడండి. జీవితం అనేది చాలా అందమైనది. గడిచిన ఒక రోజు, ఒక గంట, ఒక నిమిషం కూడా తిరిగి రాదు. అందువలన మీ జీవితంలో వేరే వాళ్ళతో ఫైట్లు చేయడం ఆపేయండి, వాళ్ళతో కోపంగా ఉండడం ఆపేయండి. ప్రతి ఒక్క మనిషితో చాలా ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడండి అనేసి చెప్తా ఉన్నారనమాట గౌతమ బుద్ధుల వారు. నిజంగా ఇది విన్న తర్వాత వాళ్ళు చెప్పింది 100కి 100% కరెక్టే అనిపిస్తా ఉంది నాకు. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క కొండ చీమల పుట్టలాగా ఎందుకు తయారైందంటే చెప్తాను వినండి. ఇవి వచ్చేసి రాతి కొండలు కాదు, మీరు చూసినట్లయితే ఇవన్నీ మట్టి కొండలు అన్నమాట. చలికాలంలో ఇక్కడ ఇలాగా మంచు ఫుల్గా పడిపోతుంది. ఎండాకాలంలో ఆ మంచు కరిగి వాటర్ అయి పారడం వల్ల ఆ మట్టి కొట్టుకొని పోయి కొట్టుకొని పోయి కొంచెం గట్టిగా ఉన్నవి ఇలాగ నిలబడి ఉన్నాయి, కొంచెం లూజు మట్టిగా ఉన్నవన్నీ కరిగిపోయి కింద పడిపోయి ఉన్నాయి. అందుకు మీరు చూసారంటే ఇవి చాలా నిటారుగా మనకు చీమల పుట్టల్లాగా అనిపిస్తాయి. పైన ఇంకొక మానస్ట్రీ లాగుంది, అక్కడికి వెళ్ళడానికి మనం ఇప్పుడు వెళ్తా ఉన్నాము. వెళ్తా ఉంటే స్టెప్స్ వచ్చాయి. ఈ స్టెప్స్ పైన అంతా మంచు పడిపోయేసి గడ్డ కట్టుకొని పోయింది. మీరు చూడొచ్చు ఇక్కడ చూసారా, ఈ దారిలో నేను నడుచుకుంటూ వచ్చాను, మొత్తం మంచు పడి గడ్డ కట్టుకొని పోయింది.
చాలా స్లిప్పరీగా ఉండింది. మీకు ఇందాక ముందు షాట్లలో చూపించాను కదా, కింద నుంచి పైన బిల్డింగ్ అదే అనమాట. ఇది లోపలికి వెళ్ళే దారి అనమాట. పైన చూసారంటే చాలా హైట్ తక్కువ ఉంటది, మనం కొంచెం వంకొని నడవాల్సి వస్తది, లేదంటే చెప్పాను కదా తల కొట్టుకుంటది. పైనుంచి చూసారంటే వ్యూ అయితే ఇలాగుంటది. సో నేను చెప్పాను కదా ఇది మానెస్ట్రీ బిల్డింగ్. ఇక్కడ చూసారంటే ఇది ఒక హెలీప్యాడ్ అనమాట. ఈ పైన మానెస్ట్రీ చూపించాను కదా ఇందాక మీకు, ధంకార్ మానెస్ట్రీ. ఆ మానెస్ట్రీ చుట్టుపక్కల వచ్చేసి కొన్ని ఇండ్లు ఉన్నాయి. దాదాపు 300 నుంచి 400 మంది జనాలు నివసిస్తా ఉన్నారు. అదే కాకుండా ఈ కింద చుట్టుపక్కల కూడా కొంచెం దూరం దూరంగా అక్కడక్కడ ఇండ్లు ఉన్నాయి. వాళ్ళకి ఏమన్నా మెడికల్ ఎమర్జెన్సీ అయితే ఇక్కడ హెలికాప్టర్ వచ్చేసి రెస్క్యూ కోసం అనమాట, హెలిప్యాడ్. ఈ హెలిప్యాడ్ ను వచ్చేసి అక్టోబర్ 30, 2011లో రామ్లాల్ మార్కండా అనే ఆయన ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారనమాట. అంటే ఆయన రిబ్బన్ కటింగ్ చేశాడు. సో ఆయన అప్పట్లో ఇక్కడ ఉన్న లోకల్ పొలిటీషియన్.
వెళ్తా ఉంటే ఒక పెద్ద మంచు మైదానం అయితే కనిపించింది. ఇంకా నేనైతే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను మంచు మైదానం పైన డ్రైవ్ చేయాలని. డ్రైవ్ చేశాను, ఒకసారి చూసేయండి. బండి వెళ్తా ఉంటే కరకరకర అని సౌండ్లు వస్తున్నాయి, విన్నారా? అదేంటో కాదండి, మన బండి ఇప్పుడు బ్లాక్ ఐస్ పైన వెళ్తా ఉంది. చీకటి పడిపోయింది కదా, అందుకు రోడ్డు పైన ఉన్న నీళ్ళన్నీ గడ్డ కట్టుకుని పోయి బ్లాక్ ఐస్ అయిపోయాయి. సో అందుకు జాగ్రత్తగా వెళ్తా ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి మేము Kaza అనే ఊరికైతే వెళ్తా ఉన్నాము. అక్కడ ఒక హోమ్ స్టే బుక్ చేశాము. ఆ హోమ్ స్టే చూడండి.
ఇప్పుడే Kaza చేరుకున్నాము. 7 పైన్స్ అనే హోమ్ స్టేలో ఉంటున్నాం అనమాట. ఒకరికి ఒక రోజుకి 1200 రూపాయలు. ఒక రూమ్ లో ముగ్గురు ఉండాల్సి వస్తుంది. ఇక్కడ హీటర్ ఉండదు, కానీ ఎలక్ట్రిక్ బ్లాంకెట్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి తినడానికి బఫెట్ అరేంజ్ చేస్తారు. మీరు చూడొచ్చు ఇక్కడ ఇందులో రైస్ ఇచ్చారు, దాల్ ఇచ్చారు, పన్నీరు ఇంకా పచ్చబటన్నారు అనమాట. దాంతో కర్రీ చేశారు. రోటీ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ చూడొచ్చు, రోటీ కూడా ఇచ్చారు. దీంతో పాటు ఈ ప్రైస్ లోకే బ్రేక్ఫాస్ట్ డిన్నర్ ఇంక్లూడ్ అయి ఉంటది. నేను వచ్చేసి 3 రోటీ తీసుకున్నాను, ఆ పన్నీర్ కర్రీ, ఇంకా దాల్ అంటే పప్పు. ఇంకా దాని తర్వాత కొంచెం రైస్ కూడా పెట్టుకొని తిందాం. మన ఛానల్ ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న మన ఫ్రెండ్స్ శ్రేయోభిలాషులు కొన్ని క్వశ్చన్లు అయితే అడిగారు. ఒకటి, ప్రతిరోజు నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఆ హోటల్ రేట్ ఎంత అది చెప్పమన్నారు. ఇంకొకటి, నువ్వేం తింటున్నావు దాని రేట్ ఎంత అది కూడా చెప్పమన్నారు. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ 20 నిమిషాల దాకా పెట్టమని అడిగారు. ఈ వీడియో నుంచి నేను ఖచ్చితంగా అయితే మీకు చూపిస్తాను ఎక్కడ ఉంటున్నాను, దాని రేట్ ఎంత అనేసి. ఫుడ్ ఎందుకు చూపించారంటే Mahindhra Thar లో వెళ్తున్నప్పటికీ నేనైతే బడ్జెట్ ట్రావెలర్ని, తక్కువ రేట్లో ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ట్రావెలింగ్ చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా. అందుకు చాలా సార్లు తిన్న ఐటమే మళ్ళీ మళ్ళీ తింటా ఉంటాను. చాలా సింపుల్ ఐటమ్స్, ఆలు పరోటా ఇలాగనమాట.
సో ప్రతిసారి ఆలు పరోటా చూపిస్తే ఏమవుతుంది అనేసి నేను చూపించాను. ఇంకొకటి, వీడియోస్ ఎందుకు 10 నుంచి 15 నిమిషాలే ఉంటాయి, 20 నిమిషాలు ఎందుకు ఉండవంటే, 20 నిమిషాలు కూడా పెట్టొచ్చు. ఒక రోజుకి నేను దాదాపు గంట ఫుటేజ్ అయితే తీస్తాను. దాన్ని కట్ చేసి చాలా ఇంపార్టెంట్, చాలా అద్భుతంగా ఉన్న ప్లేసెస్ మాత్రమే కట్ చేసి చూపిస్తాను. అందుకు 10 నుంచి 15 నిమిషాలు వీడియో వస్తుంది. 20 నిమిషాలు పెట్టే ట్రై చేస్తే ఏమవుతుందంటే కొంచెం మీకు చూసేకి అంత ఇదిగా ఉండదు. సో అందుకు నేను ఎక్కువ పెద్ద వీడియోస్ పెట్టట్లేను. ఒకవేళ ఏదన్నా ప్లేస్లో చాలా అద్భుతమైన ప్లేసెస్ ఎక్కువగా ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా 20 నిమిషాల వీడియో కూడా నేను పెడతాను.